హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu tasty foods and blogs. అందరు ఎలా ఉన్నారండి? నేను నేను ఇవాళ చేయబోయే రెసిపీ వచ్చేసి షీప్ బ్లడ్తో నేను మంచిగా ఫ్రై అనేది డిఫరెంట్గా మంచి రుచితో చేసి చూపెడతాను. ఏడు వందల యాభై గ్రాముల వరకు అయితే నేను బ్లడ్ తీసుకొని శుభ్రంగా కడిగి సన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. One and half spoon one and half spoon వరకు అయితే అల్లం పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్, చిటికెడు పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, నేను ఉల్లాకులు కూడా ఉండేనండి నాకు ఇంట్లో, ఉల్లాకులు కూడా వేసుకున్నాను. ఒక నిమ్మకాయలో హాఫ్ పార్ట్ వచ్చేసి నేను రసం కూడా పిండుకొని మంచిగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ప్లేట్ పెట్టి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక డెబ్బై గ్రాముల వరకు అయితే నేనైతే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక హాఫ్ ఇంచు అల్లం తీసుకొని తురుముకొని అల్లం వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత బ్లడ్ పీసెస్ని కూడా వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టి ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని రెండు నిమిషాలకు ఒకసారి చూసుకుంటూ కలియబెట్టుకోవాలండి. చిటపట్లాడుతూ పీసెస్ వచ్చేసి ఫ్రై అవుతూ ఉండాలి. కింది భాగం అనేది మాడపోకుండా కలుపుకుంటూ ఉండాలండి. ఈ బ్లడ్ ఫ్రై వచ్చేసి ఒక ప్రత్యేకమైన టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుందండి. మనం వేళ్ళతో పట్టుకున్నామంటే పీస్ వచ్చేసి దగ్గరగా వస్తుందండి, ఒక సౌండ్ కూడా వస్తుందండి. మనకు అలా మంచిగా ఫ్రై అవ్వాలి. అది పర్ఫెక్ట్ అనేది ఫ్రై అయినట్టండి బ్లడ్ పీస్ వచ్చేసి. నేను మధ్యలో మధ్యలోనైతే రెండు నిమిషాలకు ఒకసారి అయితే చూసుకుంటూ నేను కలియబెట్టుకుంటున్నాను. ఎప్పుడు ఒకలా కాకోకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా ఉంటుంది టేస్ట్ వచ్చేసి కూడా. నేనైతే ఒక త్రీ స్పూన్స్ వరకు అయితే కారం వేసుకున్నాను. ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే ఎండు కొబ్బరి, పెద్ద ఉల్లిపాయ వెల్లుల్లిపాయ కూడా వేసుకున్నానండి. ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే ధనియాలు, కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకున్నానండి. చూసారు కదా బ్లడ్ పీసెస్ వచ్చేసి ఎలా ఉడికిపోయాయో. అలా ఫ్రై అయిన తర్వాత నేను గ్రైండ్ చేసుకున్న మసాలాను అయితే వేసుకున్నాను. వేసుకొని వన్ స్పూన్ వరకు అయితే సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చాలా ప్రత్యేకంగా ఉంటుందండి, తప్పక ట్రై చేయండి. ఇలా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక రెండు పచ్చిమిర్చీలు కట్ చేసుకున్నాను వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలండి. వేసుకొని ఒక ట్వంటీ సెకండ్స్ అట్లా ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత వన్ స్పూన్ వరకు గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలండి. ఈ బ్లడ్ ఫ్రై అనేది మనం ఏ రకంగా చేసుకున్నా కూడా మనం ఇంట్లో ఎప్పుడైనా సరే మనకి వాతం అంటారు, లేక డైజెషన్ అనేది మనకి లేట్ అవుతుందండి. ఈ బ్లడ్ ఏ రకంగా చేసుకున్నా కానీ నేను అందుకోసం ఒకటి టిప్ చెప్తున్నానండి. నేను ఒక టూ స్పూన్స్ వరకు అయితే స్టవ్ మీద బాండి పెట్టుకొని ఓం అనేది వామ్ అంటారు కదండి, వాము వేసుకొని దోరగా వేయించుకొని పొడి చేసుకున్నానండి. ఈ పొడి వచ్చేసి ఒక పావు స్పూన్ వరకు వేసుకోండి. వేసుకుంటే మనకి డైజెషన్ పరంగా కూడా మనకి చాలా బాగుంటుందండి. వాతం అనేది చేయదు. బ్లడ్ ఎవరమైనా సరే ఏ రకంగా చేసినా కూడా మనకి వాతం అనేది చేస్తుందండి. ఈ వాము పొడి వేసుకుంటే మనకి చాలా వాతం అనేది ఉండదండి. ఫైనల్గా షీప్ బ్లడ్ ఫ్రై అనేది రెడీ అండి. తప్పక ట్రై చేయండి. మన వేళ్ళతో పట్టుకున్నామంటే అండి ఇట్లా కట్ అయిపోవాలి. అది పర్ఫెక్ట్ అయిన బ్లడ్ బ్లడ్ ఫ్రై అండి. బాగా సేపు ఉంచొద్దు, గట్టిగా ఉండొద్దు, అలా అని మంచిగా ఫ్రై అవ్వాలండి, మాడిపోవద్దు. ఫైనల్గా నేను చికెన్ కర్రీ కూడా చేశానండి.